రైతు మిత్రులందరికీ నమస్కారం. వ్యవసాయవానికి స్వాగతం. ఫలరాజు మామిడి ఇప్పుడు రైతు ఆశల్ని తొక్కేస్తోంది. ఏడాది పొడవునా శ్రమించి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట పండిస్తే ఇప్పుడు ఆ పంటకు గిట్టుబాటు ధర లేక రైతు కన్నీరు కారుస్తున్నాడు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండున్నర లక్షల ఎకరాల్లో మామిడి పంట సాగవుతోంది. గుజ్జు పరిశ్రమలకు కావాల్సిన తోతాపురి మామిడిని ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు ఇక్కడి రైతులు. చాలామంది రైతులు ఏడాదికి ఒక్కసారి పండే మామిడి పంటకు ఎంతో శ్రమించి దానిపైనే ఆధారపడి బ్రతుకుతున్నారు. కొన్నిసార్లు అకాల వర్షాలు, ఈదురుగాలుల వల్ల వేలాది ఎకరాల్లో పంట నేలపాలవుతోంది. అయితే ఈ ఏడాది మాత్రం వాతావరణం అనుకూలించి రైతుల పంట పండింది. రైతులకు ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. అన్ని రకాల మామిడికాయలకు మార్కెట్లో ఈ ఏడాది ధరలు ఆశాజనకంగా లేవు. తోతాపురి మామిడికైతే గుజ్జు పరిశ్రమలు ఇప్పటి వరకు కాయలను కొనలేదు. దాంతో రైతులు పంటను చెట్లపైనే ఉంచారు. ఇప్పుడు ఆ కాయలు చెట్లపై మాగిపోతుండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం కిలో తోతాపురి మామిడిని జ్యూస్కి ఐదు నుంచి ఆరు రూపాయలు కొనుగోలు చేస్తుండడంతో రైతులు చాలా నష్టపోతున్నారు. మామిడి పంట బంగారు పంటగా పండినా కూడా రైతులకు లాభం లేకుండా పోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.